ఇగో ఇట్లా ఇచ్చిల్లంట మా ఆయనకి. ఇది ఫోల్డింగ్లో ఉన్నదని అనుకొని ఇట్లనే తీసుకొని వచ్చిండు మా ఆయన. మా ఆయన తెలివి చూసిల్లా, అందరినీ బతికించుకొస్తాడు కానీ ఆయన మాత్రం బతుకుడు మాత్రం ఇంకా తెలివి నేర్చుకుంటలేడు. ఏందో ఏజ్ పెరుగుతుంది కానీ మనిషికి బుద్ధి పెరుగుతలేదు. ఇగో గిది కథ. ఎట్లుంటే గట్లనే పట్టుకొస్తారా? ఇక ఇట్లయితే ఎట్లా బతుకుతారు? ఏందో ఇక మరి ఆయనకే తెలియాలి. ఇక మరి ఎక్కడికన్నా పంపిస్తే ఆ పని చెడగొట్టుకొని అత్తడు కానీ చేసుకొని అయితే రాడు. ఒకట్లున్నది మా ఆయన కథ. ఇంకా అంటే ఏం లేదబ్బా, ఇంత కోపం వచ్చి ఇంతగానమన్నా కూడా అప్పుడప్పుడు కోపం వచ్చి బాగా అనాలనిపిస్తుంది కానీ ఎంత అన్నా కూడా మారని వాళ్ళతోటి ఏం చేసేది లేదు. వేస్ట్ వాళ్ళతో అద్రి అద్రి రోగాలు తెచ్చుకుంటే తప్ప ఇంకొకటి లేదు. చేసుకున్న వాళ్ళు ఒక్కరు మంచోళ్ళు అయినా పర్వాలేదు అని అనుకుంటాం కానీ ఆ ఒక్కరు మంచోళ్ళు అయినా కూడా కష్టమే. మిగతా వాళ్ళు అంతా చెడ్డ వాళ్ళు అయితే చాలా కష్టం. బాయ్.